హాయ్ హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అండి. ఆల్రెడీ మీకు తమ్మునేలు చూసే అర్థమై ఉంటుంది ఈరోజు ఏంటి ఆ వీడియో అన్నది. నాకు YouTube నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చేసిందో, చాలా చాలా హ్యాపీగా ఉందండి. YouTube నుంచి ఫస్ట్ టైం శాలరీ తీసుకుంటున్నా. నేను YouTube ఎలా స్టార్ట్ చేశాను, ఎన్ని రోజులకు పేమెంట్ వచ్చింది, ఎలా చేస్తే మనకి ఛానల్ గ్రో అవుతుంది అన్నది ఈ వీడియోలో మీతోటి అన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు బోల్డ్ అన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. మనకు అమౌంట్ ఎలా వస్తుంది, అసలు వస్తుందా రాలేదా, ఇవన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈ రోజు అయితే YouTube నుంచి ఫస్ట్ శాలరీ తీసుకున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. మనం కూడా చిన్న చిన్న క్రియేటర్స్ కూడా YouTube నుంచి శాలరీ తీసుకుంటారు, కంపల్సరీ తీసుకుంటారండి, ఎవరైనా తీసుకుంటారు. మనం పెట్టే వీడియోలు, మనం పెట్టే కంటెంట్ని బట్టి వీడియోస్ చేస్తే ఎప్పటికైనా మనకు మనీ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. కాకపోతే అది 6 నెలలకు వస్తుందా, 1 ఇయర్కి వస్తుందా, 2 ఇయర్స్కి వస్తుందా అన్నది తెలీదు. ఇలా యూట్యూబ్లో ఇలా రావాలి, మనకు వ్యూస్ వెళ్ళాలి అంటే కంపల్సరీ కొంచెం లక్ ఉండాలి, దాంతోపాటు వీడియోస్ చేసే ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఇవి ఉంటేనే మనం యూట్యూబ్లో కంపల్సరీ ముందుకెళ్తాము. సహనము ఓపిక లేవు అనుకోండి, ఇంకా మనం ఒక నెల చేసి అబ్బా అప్పుడే విసుకొచ్చి వ్యూస్ వెళ్ళట్లేదు రావట్లేదు అంటే 1 మంత్కి, 2 మంత్స్కి, 1 ఇయర్కి రాదండి. కొందరికి 1 ఇయర్కి వస్తుంది, కొందరికి 2 ఇయర్స్ రావచ్చు, 3 ఇయర్స్కి రావచ్చు. నాకైతే ఫైనల్గా 2 ఇయర్స్కి YouTube నుంచి పేమెంట్ అయితే వచ్చేసిందండి. ఇన్ని రోజుల కష్టం ఈ రోజు వచ్చిందనమాట. ఎవరైనా కష్టపడితే కంపల్సరీ ఫలితం అనేది దక్కుతుంది. అసలు నేను వీడియోస్ ఎలా స్టార్ట్ చేశాను YouTube అన్నది చెప్తాను. నేను ఫస్ట్ అసలు నాకు YouTube నుంచి డబ్బులు వస్తాయి, యూట్యూబ్లో మనం వంటలు చేసి అప్లోడ్ చేయొచ్చు అని కూడా నాకు తెలీదు. లేకపోతే ఎప్పుడో స్టార్ట్ చేసేదాన్ని, అస్సలు తెలీదు. మా ఆడపడుచు తన ఛానల్ పెట్టింది, సో నువ్వు కూడా పెట్టొచ్చు కదా, వంటలు బాగా చేస్తావు కదా, నువ్వు చేసే వీడియోస్ తీసి వంటలు పెట్టొచ్చు కదా అంటే సరే పెడదాంలే, ఏమున్నది మనం చేసే వంటలే కదా, మనకు వచ్చినప్పుడు ఎలాగో వస్తాయి కదా అనేసి ఇంకా అప్పటి నుంచి అయితే YouTube పెట్టి వంటలు పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. నేను యూట్యూబ్లో పెట్టేది ఎక్కువ వంటల వీడియోస్, పూజ వీడియోస్, ఇంకా టిప్స్, అలాగే అప్పుడప్పుడు షార్ట్స్, ఫన్నీ వీడియోస్ పెడతానండి. ఇవి పెడతాను అనమాట. సో మనం ఒక వీడియో చేసి పెట్టాలంటే చాలా పని ఉంటుంది వీడియో తీయడానికి. ఫస్ట్ వీడియో షూట్ చేసుకోవాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని షూట్ చేసుకోవాలి. షూటింగ్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ఎడిట్ చేసుకోవాలి. ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏంటి, మనకు చుట్టుపక్కల సౌండ్స్ కానీ అవి ఏమి వినపడకూడదు. మళ్ళీ మనం వాయిస్ ఇచ్చేటప్పుడు సాంగ్స్ కానీ ఎక్కువ ఇలాంటివి ఏమి ఉండొద్దండి. పీస్ఫుల్గా ఉంటేనే మన వాయిస్ అనేది నీట్గా వస్తుందన్నమాట. అదే గోల గోలగా ఉంటే మన వాయిస్ సరిగా రాదు, ఇంకా మళ్ళీ చూసే వాళ్ళకు కూడా బాగోదనమాట. సో ఇలా ఒక వీడియో చేయాలంటే ఇన్ని ఉంటాయి అనమాట. ఇలా ఇన్ని ఉంటాయంటే మనం ఓపికతో చేస్తేనే ఫలితం అనేది వస్తుంది. సో అలా స్టార్ట్ చేశానండి YouTube. నేను ఫస్ట్ అయితే 500 అందరికి చాలా మటుకు అందరికి ఎలా మానిటైజేషన్ అవుతుంది ఏంటి అన్నది తెలిసే ఉంటుంది. మామూలుగా చెప్తా నేను. 500 సబ్స్క్రైబ్స్, 3000 వాచ్ అవర్స్ అయితే మినీ మానిటైజేషన్ అవుతుంది. 4000 వాచ్ అవర్స్ అయితే ఫుల్ మానిటైజేషన్ అవుతుందండి. అప్పుడు మనకి ఇంకా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఎర్నింగ్ స్టార్ట్ అవుద్ది. ఎర్నింగ్కి $100 నిండితేనే మనకు అమౌంట్ వస్తుంది. ఫస్ట్ మానిటైజేషన్లో కూడా మనకి ఏమైనా మిస్టేక్స్ చేసినా, కాపీరైట్ వచ్చినా, రీయూజ్డ్ వచ్చినా మానిటైజేషన్ అయితే ఆగిపోతుంది. నాకు కూడా అలాంటిది ఒకటి సమస్య ఎదురైంది. నేను మానిటైజేషన్కి 3000 అయిపోయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేస్తే రీయూజ్డ్ అని వచ్చింది అనమాట. అసలు రీయూజ్డ్ ఎలా వస్తుంది? రీయూజ్డ్ ఎలా వస్తుంది అంటే మనం ఏదైనా ఒక వీడియో షూట్ చేసి, అదే దేవుని వీడియో కానీ ఇంకేదైనా పిల్లలకి కూడా ఎక్కువ పెట్టకూడదండి వీడియోస్. ఒక్కొక్కసారి అవి కూడా పిల్లలకి పెడితే ఏజ్ లేదు అని అలా కూడా వస్తాయి అన్నమాట. సో మనం ఉండి పిల్లలకి పెడితే ఏం కాదు, లేకపోతే ఎక్కడన్నా ఊర్లో పిల్లలు ఒక్కలే తీసి పెట్టినా కూడా అది కూడా కాపీరైట్ కింద వస్తుంది, ఇంకా అవ్వదనమాట. సో నాకు కూడా వచ్చింది. నేను అప్పుడు దేవుని ఫోటోలన్నీ దేవుని దగ్గర అన్ని వీడియో తీసి పెట్టి వాయిస్ పెట్టేదాన్ని. ఇలా చాగంటి గారి వాయిస్ కానీ అలాంటి ఇంకా వేరే వాళ్ళ వాయిస్ కానీ కొన్ని అందరూ కొన్ని దేవుని చెప్తారు కదా, అలాంటి వాయిస్ పెట్టానండి. సో దానికి రీయూజ్డ్ వచ్చింది అనమాట. మానిటైజేషన్ అయిన తర్వాత రీయూజ్డ్ అని వచ్చింది. ఇంకా అది 1 మంత్కి పోయిద్ది అని మెయిల్ వచ్చింది. అప్పుడు ఏం చేశాను నేను, మాధురి టెక్ ఛానల్కి ఇట్లా మెసేజ్ చేస్తే ఇట్లా రీయూజ్డ్ అని వచ్చిందండి, అది పోయిద్దా ఏం చేయాలి అంటే మీకు ఎవరైతే వేరే వాళ్ళ వాయిస్ ఉన్నాయో అవి డిలీట్ చేయండి అంటే నేను అప్పుడు వేరే వాళ్ళ వాయిస్ ఉన్న షార్ట్స్ అన్నీ, అంటే ఓన్లీ షార్ట్స్కే పెట్టాను అనమాట, షార్ట్స్ అన్నీ డిలీట్ చేసేసాను. సో అప్పటికి మళ్ళీ 1 మంత్కి ఆటోమేటిక్గా అదే పోయింది. సో అలా వేరే వాళ్ళ వాయిస్ పెట్టుకుంటే షార్ట్స్కి మనకి రీయూజ్డ్ వస్తుంది. అంటే రీయూజ్డ్ ఇప్పుడు ఫన్నీ వీడియోస్కి రాదా అంట అని అనుకోవచ్చు, కానీ దానికి రాదు. ఏదైనా వేరే వాళ్ళ వాయిస్ పెట్టినా మనం ఎదురుగా ఉండి మనం చేస్తూ దాన్ని చేస్తే రాదండి. లేకుండా ఓన్లీ దేవుని ఫోటోలు ఆడ ఏం కనపడకుండా పూలని లేకపోతే బయట రోడ్లని ఇలాంటివి తీసామంటే కంపల్సరీ రీయూజ్డ్ వస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే అదండి. సో అలా అయితే పెట్టకూడదు. ఏ వీడియోలైనా మనం కనిపించేలాగా పెట్టుకుంటే కొంచెం రీయూజ్డ్ అనేది రావు. అలా వచ్చిందండి. ఇంకా నాకు ఆ తర్వాత అయితే ఇలా పెట్టాను, ఛానల్ పెట్టిన తర్వాత రీయూజ్డ్ వచ్చింది. 1 మంత్కి అయితే పోయింది. ఇంకా ఆ తర్వాత ఎర్నింగ్ స్టార్ట్ అయిందండి. ఎర్నింగ్ స్టార్ట్ అయింది. అప్పుడు $100 నిండినాక మనకు అమౌంట్ వస్తుంది. మొన్న దసరాకి అమౌంట్ అయితే అకౌంట్లోకి వచ్చింది. ఇంకా మనకు మానిటైజేషన్ అవ్వాలంటే మన డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉండాలండి. ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ మనది ఏదైనా ఒక ఈమెయిల్ అడ్రస్ కానీ మన నేము, ఆధార్ కార్డులో నేము, మన నేము మ్యాచ్ అవ్వాలి, ఈమెయిల్లో మన నేము మ్యాచ్ అవ్వాలి. ఇంకా దానికి మానిటైజేషన్ అవ్వాలి అంటే, అమౌంట్ రావాలి అంటే, మనకు నాకు మానిటైజేషన్ అయిన తర్వాత అమౌంట్కి అప్లై చేస్తే మన అన్ని డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్, నేము అన్నీ చేసాము. కానీ అక్కడ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కంపల్సరీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అది ఇవ్వలేదు. ఇంకా అమౌంట్ రావట్లేదు ఏంటా అనేసి అనుకుంటూ ఉన్నా. మళ్ళీ ఒకసారి మా బాబుని చెక్ చేయమంటే చెక్ చేస్తే ఇట్లా చూపించింది, మీరు ట్యాక్స్ ఇవ్వలేదు అని చూపించింది. అప్పుడు మళ్ళీ ట్యాక్స్ చేస్తే అప్పుడు అమౌంట్ పడింది మనకెప్పుడు 20 to 21st, 21st నుంచి 27th, అంటే ఒక వన్ వీక్ లోపు పడుతుందని వస్తుంది. డాలర్స్లో ఉండే కాబట్టి అది మన ఇండియన్ రూపీలో కన్వర్ట్ అయ్యి రావాలి కాబట్టి వన్ వీక్ టైం పట్టింది. కాబట్టి మనకు ఆల్రెడీ అక్కడ వచ్చేస్తుంది అన్ని. మనం ఉండగానే యూట్యూబ్లో ఈ టైంలో మీకు పేమెంట్ వస్తుంది, మనం ఉండగానే యూట్యూబ్లో ఈ టైంలో మీకు పేమెంట్ వస్తుంది, ఈ టైంలో పేమెంట్ వస్తుంది అని మనకు అక్కడ చెప్తూ ఉంటుంది అంత యూట్యూబ్. సో అలాగనే పేమెంట్ అయితే వచ్చిందండి. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఎంత పేమెంట్ వచ్చింది అన్నది నేను మీకు చెప్తాను. కాకపోతే ఇలాంటి మిస్టేక్ చేయకుండా కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరి ఓన్ వాయిస్తో వాళ్ళు చేసుకుంటే మంచిది అని నా సలహా అండి. ఎందుకంటే రీయూజ్డ్ వస్తుంది, కాపీ రైట్ వస్తుంది. వేరే వాళ్ళు పెడితే ఇప్పటికి బాగానే ఉండొచ్చు, ఇప్పుడు బాగానే ఉండొచ్చు, కానీ తర్వాత మళ్ళీ రీయూజ్డ్ వస్తుంది, చెప్పలేము, కాపీ రైట్ వస్తుంది, ఎప్పటికైనా ఇబ్బంది అనమాట. సో మన ఓన్ వాయిస్ అనుకో, మనకు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఏం కాదు. అదే మనం వంటలు పెట్టామనుకోండి, ఎప్పటికైనా వ్యూస్ వస్తూ ఉంటాయి కానీ తగ్గవు అనమాట. సో ఏదైనా ఒక కంటెంట్ తీసుకుంటే ఆ కంటెంట్ మీదనే వెళ్ళండి. అప్పుడే మనకు ఎప్పటికైనా లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది, అమౌంట్ అనేది కూడా వస్తుందండి. ఇది కాదు అది, అది కాదు ఇది, ఒకదాని కాదు ఒకటి, ఇంకొకటి ఇంకొకటి అని అలా కాదు. కాకపోతే కొంచెం ఓపికగా సహనంగా ఉండాలి. వీడియోస్ పెట్టాక 6 మంత్స్కి నాకు రాలేదు అని అనుకోవద్దు. కానీ కొందరికి వచ్చేస్తే చెప్పలేము. ఇంకా యూట్యూబ్లో మనం ఉండాలి అంటే మన వాయిస్ మంచిగా బేస్ బాగా గట్టిగా ఉండాలండి. నాలాగా స్లోగా అయితే ఉండొద్దు. మంచి బేస్ గట్టిగా ఉండాలి, మంచిగా మాటకారితనం ఉండాలి. ఇవన్నీ ఉంటే యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అవుతాము. నేను గమనించింది అయితే అది. మంచి మాటకారితనము, వాయిస్ బేస్ ఇవన్నీ బాగా గట్టిగా ఉండాలన్నమాట. కోయిల అయితే ఎలా కూస్తుందో అలా గట్టి వాయిస్ ఉంటే త్వరగా సక్సెస్ అవుతారండి. నేను యూట్యూబ్లో చూసింది అయితే అది. సో అదేంటి, నేను నా జర్నీ అయితే ఇలా సాగింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పేమెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన వ్యూస్ని బట్టి వస్తుంది అనమాట. వ్యూస్ మనకు మానిటైజేషన్ అవ్వక ముందల్లా వాచ్ అవర్స్ కోసం కష్టపడాలి. మానిటైజేషన్ అయిన తర్వాత ఏంటి, ఇంకా డాలర్స్ కోసం మనం రోజు ఒక ఫుల్ వీడియో షార్ట్ పెడుతుంటే రోజుకు ఒక డాలరు, హాఫ్ డాలరు, లేకపోతే 2 డేస్కి ఒక డాలరు ఇలా యాడ్ అవుతూ ఉంటాయి. కొంచెం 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 పావులా రూపాయి అలా యాడ్ అవుతాయి కదా, అలా యాడ్ అవుతూ మనకి వచ్చేస్తుంది. 1 మంత్కు రావచ్చు, లేదా 2 మంత్స్కి, 3 మంత్స్కి కూడా అలా పేమెంట్ అయితే వస్తూ ఉంటుందండి. సో ఇలాగా నాకైతే ఎంత పేమెంట్ వచ్చింది అన్నది చెప్తాను. ఇప్పుడు మనం ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాం అనుకో, హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్.
అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ 9 హ్యాండ్ బ్యాగ్స్ అయితే కొనుక్కోవచ్చండి. ఇంకా 9 హ్యాండ్ బ్యాగ్స్ కొన్న తర్వాత ఇంకొక హ్యాండ్ బ్యాగ్ ఎంత అయితే అందులో హాఫ్ మిగులుతుంది అనమాట. సో నేను చెప్పింది ఇది మీకు అర్థమైంటది అని అనుకుంటున్నా. అర్థమైన వాళ్ళు ఎంత వచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా కొన్ని ఇలాంటి మంచి మంచివి రీయూజ్డ్ రాకుండా ఇలాగా ఉండేలాగా ఛానల్ని స్టార్ట్ చేయండి. కాకపోతే YouTube పెడితే కంపల్సరీ ఓపిక అనేది ఉండాలండి. మీరు అది గుర్తుపెట్టుకుని YouTube స్టార్ట్ చేయండి. ఓపిక ఉండాలి. దేనికి మనకు వీడియో తీయాలంటే చాలా ఓపిక ఉండాలి, ఇంకాను ధైర్యం ఉండాలి. నలుగురిలో వెళ్ళి YouTube videos తీసుకొని చేయగలిగే ధైర్యం ఉండాలి. స్టేజ్ ఫియర్, మోహమాటము, సిగ్గుపడుతూ అలా ఉంటే YouTube అయితే అస్సలు చేయలేమండి. నేను గమనించింది, నేను అంటే నాకు ఎక్కువ స్టేజ్ ఫియర్ ఉంటుంది. నలుగురిలో మాట్లాడాలంటే మాట్లాడలేను, అట్లా కొంచెం భయంగా ఉంటుంది. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అంటే YouTube అసలు చేయలేమండి. అలాంటివన్నీ ఏమనుకోవద్దు, ఎందుకంటే వేరే వాళ్ళు మనకేం పెట్టరు కాబట్టి మనది మనం చేసుకోవాలి, మనది మనం కష్టపడాలి. కాబట్టి అలాంటివన్నీ ఏమి లేకుండా ధైర్యంగా ముందుకు వెళ్తేనే YouTube లో రాణించగలం అనమాట. సో ఎప్పుడు మొహమాట పడ్డం, సిగ్గుపడ్డం ఇలాంటివి చేస్తే అసలు రాదు. సో నాకైతే అలాగే ఉంటుంది. నాకు ఎక్కువ స్టేజ్ ఫియర్ అనమాట. ఇప్పటికి కూడా నేను నలుగురిలో చేయాలన్నా కానీ ఫస్ట్ టైం ఇలా ఫేస్ టు ఫేస్ మీతో మాట్లాడడం కూడా ఫస్ట్ టైం అండి నేను. సో ఇది అనమాట అండి. ఇంకా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇవన్నీ ఒకసారి చూసుకొని, ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ వచ్చినాయండి YouTube లో. అలాగే అమౌంట్ కూడా కొత్త కొత్తగా ఎక్కువ ఎక్కువ తీసుకునే ఇవి కూడా పెట్టిందనమాట YouTube. బాగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట, ఎర్న్ చేసుకోవచ్చు YouTube పెట్టుకొని కూడా. అలాగే ఫ్యూచర్స్ కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. అప్పట్లాగా YouTube లేదు ఇప్పుడు, అన్ని కొత్త కొత్త రూల్స్. అండ్ YouTube లో అంటే కాంపిటీషన్ చాలా ఎక్కువ అయిపోయింది కదా, జనాలు కూడా పెట్టడం ఎక్కువైంది, అలాగే రూల్స్ కూడా ఎక్కువైనాయి అనమాట. ఏది ఏమైనా మన ఓన్ కంటెంట్, ఒక్క కంటెంట్ పెడితే మనకి ఎప్పటికైనా సక్సెస్ అనేది ఉంటుందండి. సో అదైతే నేను నేర్చుకున్నది YouTube నుంచి, ఈ 2 ఇయర్స్ నుంచి నేర్చుకున్నది అది. సో అదండి, నేను జాబ్ చేస్తాను, జాబ్ చేసుకుంటూ YouTube పెట్టాను అనమాట. సో వంటల్లో ఇంట్రెస్టే కదా అని మార్నింగ్ పూట వంటలు చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్లోడ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. సో ఇప్పుడు ఒక 6 మంత్స్ నుంచి అయితే ఇంటి దగ్గర నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి కొంచెం ఫ్రీ టైం ఉంది. అదర్వైజ్ జాబ్ చేసుకుంటూ కూడా నేను YouTube చేసుకొని ఫస్ట్ శాలరీ అయితే తీసుకున్నానండి. దానికి చాలా హ్యాపీగా ఉంది. ఏదైనా పట్టుదల ఉంది అంటే సాధించగలము అనే ఇది ఉంటుంది అనమాట. మనం పట్టుదలగా ఉంటే ఏదైనా చేయాలి, పట్టుదలతో చేయాలి, ఎప్పటికైనా వస్తుంది మనకు అనుకొని మంచిగా మనసులో ఒక సంకల్పం పెట్టుకొని చేస్తే కంపల్సరీ మనకు వస్తుంది. ఇదే కాదు జాబ్ అయినా ఇంకా YouTube లో అయినా ఏదైనా జాబ్లో కూడా ఫస్ట్ శాలరీ వస్తే కూడా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. అదే అలాగే YouTube కూడా అలాగే ఫస్ట్ శాలరీ వస్తే అది ఎంత 100 రూపాయలు వచ్చినా హ్యాపీయే, 5000 వచ్చినా, 10,000 వచ్చినా, ఎంత వచ్చినా 1st payment అంటే వచ్చిందంటే హ్యాపీ అనమాట. నేనైతే యూట్యూబ్కి అయితే పెద్ద ఖర్చు అయితే ఏమి పెట్టలేదండి. అసలు ఒక ట్రైప్యాడ్ మాత్రం కొన్నాను, ఒక 500 అలా పెట్టి, అంతేగాని మంచి ఫోన్ కొనలేదు. అలాగని అమ్మో యూట్యూబ్ చేయాలి కదా, ఇవి కొనాలి, కెమెరాలు కొనాలి, అవి కొనాలి అని ఏవి కొనలేదు. ఉన్న దాంట్లోనే వీడియోస్ తీసి ఎడిట్ చేసుకుంటా, నేను ఒక్కదానే ఎడిట్ చేసుకుంటా వీడియోస్ అయితే పెట్టుకొని ఎర్న్ చేశాను. అంతేగాని నేను అన్ని కొనలేదు, ఏవి కొనలేదు, ఏవి ఖర్చు పెట్టలేదు కూడా ఇప్పటి వరకు YouTube నుంచి. నేను చేసే వంటలే కొంచెం కొత్తగా వచ్చినాయి, ఇంకా కొన్ని నేర్చుకొని పెట్టినవి ఇలా పెట్టి నేను చేసుకున్నానండి. 2 ఇయర్స్కి అయితే నాకు నా కష్టానికి ఫలితం అయితే వచ్చింది. కానీ ఒక వీడియో తీయాలంటే కంపల్సరీ కొంచెం కష్టం అయితే ఉంటుందండి. అది దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ మనం మామూలుగా వంట చేయాలంటే 10 నిమిషాల్లో వంట గబగబా కట్ చేసుకొని అన్ని చేస్తాము. అదే షూట్ చేసుకుంటూ చేయాలంటే కొంచెం టైం అయితే పడుతుంది, కంపల్సరీ పడుతుంది. సో అందుకోసం అనేసి ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి మనకు. యూట్యూబ్ చేయాలంటే ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి, సహనం ఉండాలి, అలాగే అంతో ఇంతో లక్ అయితే ఉండాలి అండి. నాకైతే లక్ లేదు అనుకున్నాను, కాకపోతే నాకు కూడా అంతో ఇంతో లక్ ఉందని ఇప్పుడే తెలిసిందనమాట YouTube నుంచి డబ్బులు వచ్చినందుకు. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంకా ఇలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త యూట్యూబర్స్ని కూడా ఇంకా మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నానండి. కొత్తగా పెట్టే వాళ్ళని కూడా చూస్తేనే కదా మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుందండి. పాత వాళ్ళనే కాదు, ఎప్పటి నుంచి ఉన్న సబ్స్క్రైబ్స్నే కాకుండా కొత్త వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇదండి నా జర్నీ అయితే ఇలా జరిగింది. 1st payement రావడానికి అయితే నేను ఇంత కష్టపడ్డాను అనమాట. సో వీడియో నచ్చినట్టయితే మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాగే ఎప్పుడు పేమెంట్ తీసుకోవాలని మీరందరూ నన్ను ఆశీర్వదించండి. అంతేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకుంటాను. Thank you, thank you so much. మీ అందరికీ thank you అండి.